ఇవాళ ఏంటంటే కర్రీ సాంబార్ పెట్టాలని అమ్మగారు ఆర్డర్ అయితే వేసింది. కూరగాయలు ఏమేమి ఉన్నాయని చూస్తే ఫ్రిడ్జ్లో కొంచెం వంకాయలు, కొంచెం దొండకాయ, మొన్న కంద కోసి కొద్దిగా ఉన్నాయి కదా, అవి నాలుగు ముక్కలు ఉంచుకున్నాను అనమాట. సరే ఏదో ఒకటి వేద్దామని. లేతగా మన టెర్రస్ గార్డెన్లో అయితే కొంచెం బెండకాయలు మూడే మూడు వచ్చినాయి అనమాట. అవి టమాటాలు, ఉల్లిపాయలు వేసుకొని ఇవాళ సాంబార్ అయితే కంప్లీట్ చేద్దామని నిర్ణయించుకున్నాం. ఒక పక్కన కుక్కర్ పెట్టాను, ఎందుకంటే పప్పు తొందరగా ఉడకాలి, పక్కన కూరగాయలు ఉడకాలి. ఎందుకంటే మనం అనుకున్న టైంలో 7:15 కల్లా క్యారేజ్ అవ్వాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా 2 ఐటమ్ కింద చేస్తే కానీ ఇప్పుడు కూడా ఇలాంటి కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉన్నాయి, తొందరగా అవ్వనమాట. ఈ పక్కన కూరగాయలన్నీ మగ్గితే ఆ పక్కన పప్పు అవుతుంది. నాకు ముద్దపప్పు అయిపోతే గమ్ముని అందులో చింతపండు పచ్చిమిర్చి వేసి అక్కడ అది మరుగుతూ ఉంటుంది. ఈ పక్కన కూరగాయలు ఎప్పుడు ఏదైతే, ఎందుకంటే కంద కొంచెం లైట్గా ఉడుకుద్ది, ఉల్లిపాయలును వంకాయ ఫాస్ట్గా ఉడికిపోతాయి, టమాటాలు కొంచెం పులుపు కాబట్టి సమానంగా ఉడుకుద్ది అనమాట. ఇలా దాని ప్రతి దాన్ని టైమింగ్ అడ్జస్ట్ చేసుకుంటూ రెండు ఫాస్ట్గా అవుతున్నాయి. అమ్మగారికి సాంబారు భోజనం కూడా చేసి వెళ్ళాలంట, అందుకని అందని ఈ పక్కన కూరగాయల్లో కొంచెం ఆ రంగు మారకుండా తొందరగా వంకాయల్లో టేస్ట్ కూడా కండ్రవాసన లేకుండా చేయడం కోసమని కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మగ్గబెట్టుకుంటే చక్కగా ఉడికిపోతూ ఉంటాయి, సమానంగా ఉడికితే. ఆ పక్కన పప్పు ప్రిపేర్ జరుగుతుంది. రైస్ కుక్కర్ అయితే ఒక రోజు ఏం చేస్తానంటే కుక్కర్ కుదరలేదనుకో రైస్ కుక్కర్ పెడతాను, లేదంటే మామూలు కుక్కర్. మా అమ్మగారికి ఇంకా ఇప్పుడు ఏంటంటే రైస్ వండాలని కూర్చుంటుంది. అబ్బా నాకు ఇప్పుడు పొద్దున్నే అన్నవాచడం అంటే తక్కువ కాబట్టి వాచేస్తాం, పొద్దున్నే ఒక స్టవ్ అంతా దానికే సరిపోద్ది అనమాట. కుక్కర్ ఉందనుకో 3 విజిల్లు వేసి పెట్టేసి అలా అవుతుంది. అదే రైస్ అంటే ఉడికేదాకా దాంతోపాటు ఉండాలి, మరి అది చూడాలి నెక్స్ట్. ఇంతట్లో పక్కన చింతపండు పులుసు వేసేసుకొని కొంచెం పంచదార రవ్వ కూడా వేసుకుంటే సౌరుసిగా ఉంటుంది అనమాట. సరే అని ఇంక అక్కడ అది అవుతుంది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా తాలింపు కూడా వేసుకుని మూకుడు పక్కన పెట్టుకుంటే ఇంతట్లో పప్పు మరుగుతూ ఉంటుంది. అన్నీ కూడా వేసేసి కొంచెం కారం కొంచెం ఉప్పు ఇవన్నీ వేసేసుకొని పక్కన తాలింపు పెట్టేసి అనమాట. మీకు తాలింపు వేసేటప్పుడు ఒక డౌట్ వచ్చిండు, నేను తాలింపు వేసేటప్పుడు అదంతా కిటికీలంతా పట్టేసి అదే పైకి పట్టేస్తుంది కదా తాలింపు వేసినప్పుడు అని ఏం చేస్తానంటే కిటికీ కాడ ఇక్కడ దక్షిణ వైపు కిటికీ కాడ పట్టుకెళ్ళి ఆ తాలింపు పోసినప్పుడు ఉఫ్ అంట చూడండి, అసలు ఆ నూనె ఇదంతా అలా వెళ్ళిపోద్ది. ఎప్పుడు ఎక్కువ నేను అలా చేస్తాను, ఎందుకంటే ఆ గొట్రు గట్ట లేకుండా ఉంటుందని అప్పుడప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటాం. సాంబార్ అయితే మొత్తం మీద తాలింపు అందులో వేసేసి సాంబార్ అయితే కంప్లీట్ చేసాం. బా చాలా టేస్ట్గా ఉంది అనిపిస్తుంది. ఒక 2 ఇడ్లీ ఉంటే అబ్బా సాంబార్ ఇడ్లీ పొద్దు పొద్దునే అని మోహనాకి కొంచెం బాక్సు అంటే వేడిగా పెడతాం కదా, ఫాస్ట్గా అది వేడి టేస్ట్ కొంచెం తేడా వస్తుందని నేనే కొంచెం చల్లారిలా పెడతాం. ఇంతట్లో బస్సుకి బయలుదేరేటప్పటికి ఆటోమేటిక్గా రోడ్డు ఎక్కేటప్పటికే బస్సు వచ్చేసింది అనమాట. ఈ రోజైతే సాంబార్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ కూరగాయ ముక్కలు వేసుకుని అసలు ఎక్కువ కూరగాయలు కంచం నిండా కూరగాయ ముక్కలు వేసుకోవాలి, పప్పు అలా సమానంగా వేసుకొని అన్నం తింటే ఉంటుంది అబ్బా అద్భుతంగా ఉంటుంది. పప్పు రోజు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ పని అయ్యాక ఇంకా నేను శుక్రవారం కదా లాస్ట్ వారం కదా అని పూజ చేసుకున్నాను. కొబ్బరి చెక్క చూడండి ఎంత అందంగా అది అసలు భలే ఉంది అబ్బా, క్యూట్గా అసలు సమానంగా అందంగా. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా. Thank you for watching.